అమెరికా అధ్యక్షునిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి పగ్గాలు చేపట్టనున్న వేళ అంతర్జాతీయ వ్యవహారాలు ఆసక్తికరంగా మారాయి. ఐక్యరాజ్య సమితితో పాటు అనేక అంతర్జాతీయ సంస్థలకు పెద్ద దిక్కుగా ఉన్న అగ్రరాజ్యం ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత పరిస్థితి ఏంటన్నది చర్చనీయాంశంగా మారింది. గతంలో ఐరాస పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేసిన ట్రంప్ ఆయా సంస్థలకు ఆర్థిక సాయం నిలిపివేశారు. ఈసారి ఆయన వైఖరి ఎలా ఉండబోతుందనేది ఉత్కంఠ రేపుతోంది.
అమెరికా అధ్యక్షునిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి పగ్గాలు చేపట్టనుండటంతో అంతర్జాతీయ వ్యవహారాల్లో అగ్రరాజ్యం వైఖరిపై చర్చ జరుగుతోంది. ఐరాసకు అమెరికా నుంచే పెద్ద మొత్తంలో సాయం అందుతోంది. సభ్యదేశాలిచ్చే విరాళాల్లో 22% అగ్రరాజ్యం నుంచే అందుతున్నట్లు అంచనా. మొదటిసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టే ముందు ఐరాసపై కీలక వ్యాఖ్యలు చేసిన ట్రంప్ అదొక ఆహ్లాద కేంద్రమని విమర్శించారు. అధికారం చేపట్టిన తర్వాత ఐరాస ఆరోగ్య విభాగానికి నిధులు నిలిపివేశారు. యునెస్కో మానవ హక్కుల విభాగాల నుంచి వైదొలిగారు. అబార్షన్లకు నిధులిస్తోందంటూ ఐరాస పాపులేషన్ నిధికి ఆర్థిక సాయం ఆపేశారు. ఈ నేపథ్యంలో రెండోసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత ట్రంప్ విధానాలు ఎలా ఉంటాయనే విషయంపై ఊహాగానాలు మొదలయ్యాయి. ముఖ్యంగా వాతావరణ మార్పులు బూటకమని శిలాజ ఇంధన పరిశ్రమకు మద్దతు ప్రకటించిన ట్రంప్ ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా మారింది. ఇది వరకు ఆయన హయాంలోనే ప్యారిస్ ఒప్పందం నుంచి బయటకు వచ్చిన అగ్రరాజ్యం బైడెన్ అధికారం చేపట్టాక తిరిగి చేరింది. ట్రంప్ ఈసారి కూడా గతంలో అనుసరించిన వైఖరే అవలంబించే అవకాశం ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కొత్త కార్యవర్గానికి సంబంధించి నియామకాలు చేపడుతున్న ట్రంప్ ఐరాసలో అమెరికా రాయబారిగా ఎలిస్ స్టెఫానిక్ ను ఎంపిక చేశారు. ఐరాసకు నిధుల అంశంపై ఇటీవల మాట్లాడిన ఆమె పూర్తిగా పునఃపరిశీలన చేయాల్సిన అవసరం ఉందన్నారు. పాలస్తీనా శరణార్థుల కోసం పనిచేస్తున్న యుఎన్ఆర్డబ్ల్యూఏకు సాయం నిలిపివేయాలన్నారు. ఇజ్రాయెల్పై హమాస్ జరిపిన దాడిలో పాల్గొన్నారనే అనుమానంతో చాలా మంది సిబ్బందిని యుఎన్ఆర్డబ్ల్యూఏ తొలగించగా బైడెన్ ఆ సంస్థకు ఆర్థిక సాయం నిలిపివేశారు. ఈ నేపథ్యంలో ట్రంప్ అధ్యక్ష పగ్గాలు చేపట్టిన తర్వాత ఐరాసపై ఆయన వైఖరి ఎలా ఉంటుందనే అంశంపై చర్చ మొదలైంది.